Hi friends, మరో రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. ఈరోజైతే అల్లం గారెలతో మీ ముందుకు వచ్చేసానండి. ఈ అల్లం గారెలు దసరాలో నాలుగవ రోజు అమ్మవారికి సమర్పిస్తారండి ప్రసాదంగా. అయితే ఈ అల్లం గారెలు బయట క్రిస్పీగా లోపల మెత్తగా రావాలి అంటే నేను చెప్పిన టిప్స్ అయితే ఫాలో అవ్వండి, తప్పకుండా మీరు కూడా చేసుకుని తినవచ్చు. ముందుగా అయితే ఒక కప్పు మినపగుళ్ళు తీసుకుని రెండుసార్లు వాష్ చేసుకుని నానబెట్టుకున్నాను నాలుగు గంటలు. నానిన తర్వాత ఒక టూ టైమ్స్ శుభ్రంగా వాష్ చేసుకుని మిక్సీ జార్లో వేసుకోండి. అలాగే ఇక్కడ చూపిస్తున్నాను కదా అల్లం ముక్క, అంత అల్లం అయితే తీసుకోండి, ఎందుకంటే అల్లం గారెలు కాబట్టి కొంచెం అల్లం పెద్దగానే తీసుకోవాలండి. చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకుని ఒక మూడు నాలుగు పచ్చిమిర్చి ఇలా చిన్న ముక్కల కింద కట్ చేసుకుని దాన్ని కూడా యాడ్ చేయండి. మనకి మినపగుళ్ళు అయితే బాగా మెత్తగా అవ్వకూడదండి, కొంచెం బరక బరకగా ఉంటేనే మనకు అక్కడక్కడ మినపగుళ్ళు తగులుతూ ఉంటే ఆ క్రిస్పీనెస్ అనేది తెలుస్తూ ఉంటుంది. అలాగే వన్ స్పూన్ జీలకర్ర, టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుని కొంచెం కొత్తిమీర వేసుకుని, అలాగే ఇడ్లీ రవ్వ అండి, ఇది ఒక టూ స్పూన్స్ యాడ్ చేసుకోండి, ఎందుకంటే క్రిస్పీగా రావాలి అంటే ఇడ్లీ రవ్వ యాడ్ చేస్తేనే వస్తాయండి. అలాగే వంట సోడా వన్ స్పూన్ యాడ్ చేసుకోండి, కొంచెం గుల్లగా వస్తే మనకు మెత్తగాను. ఇదంతా కలుపుకొని పక్కన పెట్టేసుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుని ఇలా ఒక కవర్ తీసుకోండి. గారెలు వేసుకోవడానికి మనం వాటర్ కూడా ఒక బౌల్లో తీసుకుని వాటర్ మన చేయికి తడుపుకుని ఆ పిండి తీసుకున్నామంటే మన చేతికి అంటుకోకుండా వచ్చేస్తుందండి. మనకి ఏ సైజ్ అయితే కావాలో ఆ సైజు గారె చేసుకుని ముందుగా అయితే ఒక చిన్నగా మనం వేసామంటే ఆయిల్ వేడైన తర్వాత ఈ గారెని అందులో యాడ్ చేసేయడమండి. మనకి ఎంత సైజు కావాలంటే అంత సైజు వేసుకోండి, ఎవరిష్టం వాళ్ళది. అయితే ఒక నేను మూడు గారెలు అయితే వేసుకున్నాను. ఇవి మనకి ఒకసారి టర్న్ చేద్దాము. ఈ గారెలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తే మనకి సరిపోతుందండి. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ కలర్ వస్తే సరిపోతుంది. అలా మీ దగ్గరున్న పిండి అంతా కూడా గారెల కింద వేసేసుకోండి. నేనైతే మొత్తం నా దగ్గరున్న పిండి అంతా కూడా ఇలా గారెల కింద వేసేసుకున్నాను. మొత్తం గారెలు అయితే రెడీ అయిపోయినాయండి అల్లం గారెలు. అమ్మవారికి దసరా నవరాత్రుల్లో నాలుగవ రోజు ప్రసాదంగా ఈ అల్లం గారెలు అయితే సమర్పిస్తారండి. మీరు కూడా నేను చేసిన విధంగా చేసి అమ్మవారికి సమర్పించండి. Thank you for watching.